ఓకే, ప్రకటన 3:7. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడ్నూ వేయలేకుండా తీయువాడును ఎవడనూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. నా జీవితం పైన అలా ప్రార్థించని రోజులు ఎన్నో ఉండవు. దేవా, ఎవరు మూయలేని ద్వారాలను తెరవమని, ఎవరు తెరవలేనివి మూయమని అడుగుతున్నాను. కమాన్, ద్వారాలను తన్నివేయడానికి ట్రై చేస్తూ గడపకండి. ఇతరులను చూసి వాళ్ళ పిచ్చి ఆటలు ఆడకండి, వాళ్ళు మీకు ద్వారాలను తెరుస్తారు అని. ఎవరిని మ్యానిపులేట్ చేయనివ్వకండి. అధికారం చేయడమో దేవునితో మీ నడకలో రాజీ పడేలా వాళ్ళు మీకోసం ద్వారాన్ని తెరవగలరనుకుని, ఏ మనిషి తెరవలేని ద్వారాలను దేవుడు తెరుస్తాడని నమ్మండి. ఎందుకంటే నేను చెప్పగలను, దేవుడు గృహాన్ని నిర్మించినంత వరకు దాన్ని కట్టేవారి <laughs> ప్రయాస వ్యర్థమైనదే. ఇప్పుడు దేవుందే అధికారం, ఆయనకిష్టమైందే ఆయన చేస్తాడు. మనం చేయడానికి ప్లాన్ చేసుకున్నది మనం చేయగలమా లేదా అన్నది కూడా ఆయనే తీర్మానిస్తాడు. ఎప్పుడైనా ఏదైనా చేయాలనుకుంటే అది పనిచేయలేదా? <laughs> మళ్ళీ చేయడానికి ట్రై చేసినా అది పనిచేయదు. తెలుసా, కొంతమంది తెలివైన వారు కారు. అయితే ఓ 4-5 సార్లు దాని చుట్టూ తిరిగాక మనకు అర్థం అవుతుంది, దేవుడు నేను ఇది చేయాలనుకోవడం లేదు అని. నాకిష్టం యాకోబు 4:13-15 చెప్తుంది, నేడైన్నో రేపైన్నో ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసే లాభము సంపాదితము రండని చెప్పుకొని వార్లారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతిక ఉండి <laughs> ఇది చేతమని అది చేతమని చెప్పుకొనవలెను. ఇప్పుడు దేవుని ఈ అధికారం ఉంది మనం చెప్పుకునేది బహుశా నాకున్న సమయంలో స్పష్టం చేశాను. ఒకవేళ దేవుడు అధికారికంగా ప్రకటించి దేనికైనా ఆజ్ఞ ఇస్తే ఏది దాన్ని జరగకుండా ఆపలేదు అని. అయితే ఇక్కడ పూర్తిగా వేరైన ఈ మంచిది కొన్నిసార్లు మనం అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అది దేవుని యొక్క అనుమతించే చిత్తం. దాని అర్థం దేవుడు సరైనవి కాని వాటికి ఆయన అనుమతిస్తాడు. అదెంతో విసిగిస్తుంది, మనకు అర్థం చేసుకోవడం కష్టం. దేవుడు ఏదైనా చేయగలడని మనకు తెలిసినప్పుడు అయితే చేయడు. దానికి మధ్యలో మనం నమ్మాలి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని, మన జీవితాల కొరకు మంచి పథకం ఉందని. ఎక్కువగా బాధపడుతున్నప్పుడు అలా అనుకోవడం కష్టం. బాధ లేకుండా దాని గురించి అనుకోవడం ఈజీ అయితే మీకు బాధ ఉన్నప్పుడు చూడండి, భావుకమైన బాధ కంటే హీనంగా వేరేది ఉండదు. విరిగిన మనస్సు మీద శారీరకమైన బాధను భరించగలను. ఆమేన్. అర్థం చేసుకోవడం కష్టం అయితే అక్కడే మన ఔషధాన్ని తీసుకుని దేవుణ్ణి నమ్మి మేలుని చేయాలి. దేవుణ్ణి నమ్మి మేలుని చేయండి. దేవుణ్ణి నమ్మి ఏది మంచిదో దాన్నే చేస్తూ ఉండాలి. నేను అక్కడ ఉండి ప్రతిసారి అదే చెప్తాను, మీరు విజేతగా బయటకు వస్తారు. ప్రతిసారి గెలిచిన వారిగా బయటకు వస్తారు. దేవుడు ప్రజలకు ఉచిత చిత్తాన్ని ఇచ్చాడు. ఇప్పుడు కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడని నమ్ముతానంటే మీరేమనుకుంటారో నాకు తెలియదు. అయితే నాకు ఈ అనుభవం ఉంది. నిజంగా అంటే ఎన్నో వచనాల వద్దకు వెళ్ళి దాన్ని నిరూపించగలను. అయితే ఇప్పుడు టైం లేదు. కొన్నిసార్లు దేవుడు వెనక్కి వెళ్ళి మనకు కావాల్సింది ఇస్తాడు. అదాయన పర్ఫెక్ట్ చిత్తం కాదు. అయితే ఆయన ఎలా అంటే, ఓకే నిజంగా నీకు అదే కావాలి అనుకుంటే నీకు దాన్ని పొందడానికి అనుమతిస్తాను. ఇక కొన్నిసార్లు అదొక్కటే మార్గం. నిజంగా దేవుని మార్గాలు ఏమిటి అన్నవి నేర్చుకోవడానికి ఏదేమైనా ముందుగా అసలు నిజంగా ఆయనే రైట్ అన్నది. కీర్తనలు 106లో ఒక వచనం ఉంది, చెప్తుంది, ఇశ్రాయేలీయుల అరణ్యంలో బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుని శోధించిరి, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను. ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగచేసెను. తెలుసా క్షీణత కలిగిన ప్రాణం ఉంటే ఎంత దుఃఖకరము. బైబిల్ కొన్ని టెర్మినాలజీని యూజ్ చేస్తుంది, మనం గ్రహించలేం. అయితే ఇచ్చేవాడిని గురించి చెప్తుంది, ధారాళంగా ఇచ్చే వ్యక్తి ప్రాణం మందంగా ఉంటుంది అని. నేను ఫ్యాట్ బాడీ లేకుండా ఉండగలను, కానీ ఫ్యాట్ సోల్ కావాలి. ఎందుకంటే దాని అర్థం ఏమిటంటే బాగా పోషించబడ్డారు అని. మీరు ఎలా అంటే అంతా లావుగా పూర్ణజీవం ఉన్నట్లుంటుంది. నాకు ఈ క్షీణత కల ప్రాణం వద్దు, తోలు లాంటి చిన్న ఎండిపోయిన లాంటి విచారకరమైనదొద్దు. మీకు ఇలాంటిది ఉండి ఉంటే బాయ్ మీరు ఏం చేయాలనుకున్నారో అది చేస్తున్నారో, అయితే లోపల మాత్రం.
ఓకే, నా మాట నమ్మకపోతే ముందుకు సాగి మీ విధానంలో పనులు చేయండి. నేను 2 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాను. దాని గురించి అప్పుడు చూద్దాం. ఇంకో రౌండ్ కోసం తిరిగి వస్తాను, ముందుకు సాగి క్షీణత కల ప్రాణాన్ని పొందడానికి. యెషయా 61:7-8. నేను మధ్య వయసులో ఉండగా <laughs> నా గతం నుంచి నన్ను స్వస్థపరిచి నాకు చూడండి విజయాన్ని ఇవ్వమని. యెషయా 61:7-8. ఈ వచనాలే నాకు నిజంగా ఎంతో అర్థాన్నిచ్చాయి, ఎంతగానో ఇచ్చాయి. వాటిని దేవుని నుంచి వాగ్దానంగా తీసుకున్నాను. మీకు ఈరోజు కావాలంటే ఎంతో గొప్పగా ఉంటాయి. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుదురు. ఆ పదానికి అర్థం ఫలితం. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును. తర్వాత 8వ వచనం చెప్తుంది, ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము. దేవుడు న్యాయానికి దేవుడు కనుక ఆయన వాగ్దానం చేశాడు. మనం గాని అవమానపరచబడితే, చెప్పేది వినండి, మీరు గాని అవమానపరచబడితే, అన్యాయంగా అబ్యూజ్ చేయబడితే, మిస్యూజ్ చేయబడినా, ప్రేమించబడుకున్నా, తిరస్కరించబడ్డా, అగౌరవపరచబడ్డా, అమర్యాదగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీ గత అవమానానికి రెట్టింపు ఘనతను ఆయన మీకు ఇస్తాడని. ఇప్పుడు దాని గురించి మనం ఉత్సాహపడిపోతాం. ఊహూ! అయితే ఇప్పుడు మనకు నచ్చిన వచనాలను తీయలేము. అదే మన సమస్య, తీసి ఎంచుకునే పథకం. కనుక మనం త్వరగా ఇక్కడ మార్కు 11కు వెళ్ళి ఓ చిన్న వచనాన్ని చూద్దాం. 22వ వచనంతో ఆరంభిద్దాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు నిరంతరం విశ్వాసముంచుడి. విశ్వాసం. ఎవడైనా ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పింది జరిగిన నమ్మిన ఎడల నిశ్చయంగా జరుగును. మన పర్వతాలను చూచి అరవడం మనకిష్టం. పర్వతమా కిందకు రా, నిన్ను గద్దిస్తున్నాను. రెట్టింపు ఘనత, రెట్టింపు ఘనత, కుమ్మరించు దేవా, రెట్టింపు ఘనత, రెట్టింపు ఘనత.
24వ వచనం, అందుచేత ప్రార్థన చేయునప్పుడు అడిగినవన్నీ పొందామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగునని చెప్పుచున్నాను. ఓ అవును, హల్లెలూయా, పొందాను, దొరికింది, నిజంగా అది పొందాను, దొరికింది, అది దొరికింది నాకు. 25వ వచనం, మీకు ఒకని మీద విరోధమేమైనో కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడు ఎల్లను వాణ్ణి క్షమించుడి. Thank you. కనుక మనం ఆ రెట్టింపు ఘనత కొరకు దేవుణ్ణి నమ్ముతాం, న్యాయం కొరకు నమ్మి మేలుంచేస్తాం. నిజంగా నిజాయితీగా ఈ సందేశం చాలా ముఖ్యమైనది. ఇది చాలా సింపుల్, అయితే ఎంతో ముఖ్యమైనది. ఇది కేవలం దేవుణ్ణి నమ్మడమే కాదు. దేవుణ్ణి నమ్ముతున్నాను, దేవుణ్ణి నమ్ముతున్నాను, నమ్ముతూ రోజంతా ఫిర్యాదులు చేస్తున్నారా? దేవుణ్ణి నమ్ముతూ మిమ్మల్ని గాయపరిచిన వారిని గురించి వ్యర్థంగా మాట్లాడుతున్నారా? అంటే కమాన్, ఇది ఫన్నీగా ఉంది, అయితే దీన్ని గంభీరంగా తీసుకుంటే ఇందువల్లే ప్రజలు పదోన్నతిని పొందడం లేదు. దేవుడు చేయమని చెప్పనిది మీరు చేయాలి. మనం దేవునితో పార్ట్నర్స్మే. దేవుని యొక్క ప్రభుత్వం మన బాధ్యత. <laughs> మనిషికి బాధ్యత ఉంటుంది. చూడండి, నర్సింగ్ హోంలో మా ఆంటీ ఉన్నారు, ఆమె కోసం ప్రార్థిస్తాను, అయితే వెళ్ళి చూస్తాను. <laughs> ఆమె బిల్లులు కడతాను, ఆవిడ డబ్బులతో కాదు, ఎందుకంటే 10 ఏళ్ల క్రితమే ఆమె దగ్గర ఏం లేదు. నేను ప్రార్థిస్తున్నాను. ఆఫీస్లో ఒక అమ్మాయి ఉంది, అయితే ఆమె సగం సమయం ఇంటద్దె కట్టడానికే కష్టంగా ఉంటుంది ఆమెకి. ఆమె కోసం ప్రార్థిస్తున్నా. ఎప్పుడైనా ఒక నెల ఆమె కోసం అద్దె కట్టాలని అనుకున్నారా? అది ఎంత మంచి ఆలోచన. కానీ నేనెందుకు కట్టాలి? ఆమె ఏదేమైనా పాపంలో నివసిస్తుంది, ఆమె ఉన్న గందరగోళానికి అలా జరగాల్సిందే. ఆమెకి దేవుని ప్రేమను చూపడానికి ఎంత గొప్ప అవకాశమో కదా.
ఎంత గొప్ప అవకాశము! ఎవరికైనా షరతులు లేకుండా ప్రేమను, దేవుని దయను చూపడం అంటే ఎంతో తప్పు ఉంది ఇలా ఆలోచించడంలో. దేవుని ప్రభుత్వం అంటే నేను ఊరికే ఏమీ చేయకుండా కేవలం ప్రార్థిస్తూ కూర్చుంటే దేవుడే అన్నీ చేస్తాడనుకుంటే. <laughs> ఎక్కువగా ప్రార్థనలో మనం ఏం చేయగలమో దేవుడు చూపిస్తాడు. ఏం చేయలేమో దేవుడు చేస్తాడు. అయితే పూర్ణ మనస్సుతో నమ్ముతాను, మనం ఏం చేయగలమో అది కానీ చేయకుంటే దేవుడు మనం చేయలేనిది చేయడు అని చెప్పింది విన్నారా? నేను ఇలా అంటే నేను చేయగలిగింది చేయను అని అప్పుడు దేవుడు చేయాలని ఆశించకూడదు. దేవుడు మనతో పాలు పంచుకోవాలని ఎందుకు అనుకుంటాడో తెలీదు. అయితే అలా చేస్తాడని బైబిల్ చెప్తుంది. మొదటి కొరింథీ 1వ అధ్యాయం 9వ వచనం. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు, ఆయన విశ్వాసపరుడు, ఆయన మీద ఆధారపడవచ్చును. పాలు పంచుకునేలా మనం ఉండాలి, చూసేవాళ్ళంలా కాదు. పాలు పంచుకునేవాళ్ళం, చూసేవాళ్ళం కాదు. <laughs> ఆమేన్. ఇప్పుడు శరీర కార్యాల్లోనికి దిగకూడదు. అబ్రాము, శారయి శరీర కార్యాల్లోనికి దిగారు. ఇష్మాయేల్ని పొందాలనే ఆలోచనను బుర్రలోనికి తెచ్చుకుని దేవుడు ఎన్నడూ వారికి అలా చేయమని చెప్పనే లేదు. నిజంగా అది పూర్తిగా మనిషి వేసిన ఐడియానే. అది సమయాన్ని చాలా కాలం దేవుడు చేస్తానన్న వాగ్దానం చేసింది చేయడానికి వాళ్ళు నిరీక్షించారు. కనుక శరీర కార్యాలు అనేది మరో 20 భాగాల సిరీస్. నేను సింపుల్గా చెప్తాను, శరీర కార్యాలు అంటే విసుగే. కనుక ఎప్పుడైనా విసిగిపోయినట్లు ఫీల్ అయితే అది కేవలం దేవుడు చేయనిది మీరు చేయాలి అని ట్రై చేసినందుకు. చూడండి, బహుశా నిజమైన తప్పు అంచనా ఉంది. అది ఎలా అంటే, అవును, మనం ప్రార్థించే మన సమస్య భారాన్ని దేవుని మీద వేసి అంతా ఆయనే చూసుకుంటాడు అని నమ్ముతాం. అయితే మన బాధ్యతను వేయము. <laughs> ఎలా అంటే, నేను ఇంకా మా ఆంటీకి ఇప్పుడున్న పరిస్థితి కంటే ఎంతో మెరుగైంది ఇవ్వాలని అనుకుంటూ ఉంటాను. అయితే నిజంగా వీలైనంతగా చేస్తున్నాను. అదంతా మా సిటీలోని సెకండ్ బెస్ట్ నర్సింగ్ హోమ్లో ఉంది. వేరే ఇంకా ఏమీ లేదు నేను చేయగలిగేది. అయినా ఆమె బట్టలు లాండ్రీలో మాయమైపోతుంటాయి. ఎవరు ఆమె వెడ్డింగ్ రింగ్ని కాజేశారు అంటే అలాంటి విషయాలు జరుగుతాయి. కనుక అలాంటి చోటనే నేను భారాన్ని వేయాలి. ఎవరి మీద కోపం తెచ్చుకోవడంలో అర్థం లేదు.
అప్సెట్ అవడంలోనూ నా భారాన్ని వేశానంతే. దేవుణ్ణి నమ్మి ప్రార్థిస్తాను, అయితే అప్పుడు నా బాధ్యతను కూడా వేస్తాను. ఎవరైనా చెప్పేది వింటున్నారా? కనుక ప్రార్థనలో భాగం ఇలా అనడం కూడా, దేవా నేను ఏదైనా చేయాలని నువ్వు అనుకుంటే చూపించు, లేదా నేను చేయకూడదు ఏదైనా చేస్తున్నానని అనుకుంటే చూపించు. అయితే మనం దేవునితో పాలు పంచుకుంటాం. విరిగిపోయిన గోడను నెహెమ్యా నిర్మిస్తున్నప్పుడు ఆ రోజులో ఒక గోడ అనేది ముఖ్యమైనది, ఎందుకంటే శత్రువులను బయటే ఉంచేది. యెరూషలేం చుట్టూ అతని గోడను తిరిగి నిర్మిస్తుండగా వారికి వ్యతిరేకంగా శత్రువులు వచ్చారు. అంటే ప్రతిదీ వారికి వ్యతిరేకంగా వచ్చింది. మీకు తెలుసా, ఎప్పుడైనా సరే మీరు ఏదైనా మంచిని చేయాలనుకుంటే శత్రువు మీకు వ్యతిరేకంగా వస్తాడని. ముఖ్యంగా మీరు నిర్మించేప్పుడు, ఒక జీవితాన్ని నిర్మించేప్పుడు, ఒక వివాహాన్ని, ఒక పరిచర్యను, ఒక కొత్త వ్యాపారాన్ని మీరు నిర్మించేప్పుడు శత్రువు తప్పక వస్తాడు. నెహెమ్యా 4:9 చెబుతుంది, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. అది నాకు చాలా ఇష్టం. వాళ్ళు ప్రార్థించారు, అయినా వాళ్ళు శత్రువులకు కాపలాగా బయట సైనికులను పెట్టారు. వాళ్ళు ఊరికే ప్రార్థించి నిద్రపోలేదు. ఇలా అనుకుంటే ఇప్పుడు చేయాల్సింది ఏమీ లేదు, మెలకువగా ఉన్నారు. మనం నివసిస్తున్న ఈ కాలంలో దేవుని యొక్క గొప్ప సందేశాల్లో ఒకటి, మెలకువగా ఉండండి, తెలివిగా గమనిస్తూ, ప్రార్థిస్తూ, జాగ్రత్తగా, అన్ని వేళలా యాక్టివ్గా ఉండండి. మీ శత్రువైన అపవాది గర్జించు సింహంలా ఎప్పుడు మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక మనం గట్టిగా స్పష్టంగా ఇలా అరవడం మంచిది, అది నేను మాత్రం కాదు. మేలుకోండి నిద్రలో ఉన్న క్రైస్తవులారా, చర్చికి వెళ్తున్నాను. ఈ వచనాలన్నీ తీసి చదవను, మీకు అవి తెలిసే ఉంటాయి. అయితే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, దేవుడు ఏమైనా చేయగల దేవుడు, మనం పాలు పంచుకోవాలనుకోవడం. ఒకటి తెలుసా, మీరు ఈ రోజు ఇక్కడ ఒక ఈవెంట్లో పాల్గొనడానికి రాలేదు. దేవుడు మిమ్మల్ని యుద్ధానికి సిద్ధపరుస్తున్నాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని యుద్ధం కోసం సిద్ధపరుస్తున్నాడు. మీరు యుద్ధంలో లేరని అనుకుంటే చెప్తాను. యోహాను 11లో 32వ వచనం నుంచి 41 వరకు యేసు లాజర్ను మృతుల్లోంచి లేపబోయేప్పుడు అంత ఆసక్తికరమైన వచనాలంటే ముందుగా చెప్తుంది ఆయన చాలా కాలం వెయిట్ చేశాడని లాజరు మరణించడానికి. <laughs> తర్వాత కంపు కొట్టే వరకు. కమాన్, తెలుసా దేని గురించి మాట్లాడుతున్నాను? అప్పుడు ఆయన వస్తాడు. ఇప్పుడు నువ్వేం చేయలేవు. అతడు మరణించి కంపు కొడుతున్నాడు. యేసుకు తెలుసు ఆయన అతన్ని మృతుల్లోంచి లేపబోతున్నాను అని. ఇప్పుడు అదే అంతకంటే మెరుగ్గా ఏమీ అవదు. ఆయన పాలు పంచుకోవాలనుకునే వారితో అన్నాడు, రాయి తీసివేయడని చెప్పెను. ఇప్పుడు మృతుల్లోంచి అతన్ని లేపబోతుంటే ఆయన ఆ రాయిని ఎగిరిపోయేలా ఎందుకు చేయలేదు? అంటే మనం ఒక పెద్ద ప్రసన్న చేద్దాం. ఈరోజు మీకు విషయం చెప్పనా? కొంతమంది మీ అద్భుతం కోసం వెయిట్ చేస్తున్నారు, అయితే రాళ్ళను తీసివేయడం లేదు. అది పగ ద్వేషపు రాయేమో, బహుశా ఎల్లప్పుడూ మీ ఇంట్లో జరిగే పోట్లాట రాయేమో, అధికారం పట్ల ఎదురు తిరిగే రాయేమో అది, లేదా అది తీర్పు తీర్చే మీతో అంగీకరించిన వారి పట్ల మీకున్న గంభీరపు వైఖరి రాయేమో, లేదా మీకున్న సహోదరేమో, మీకంటే సన్నగా తెలివైనదిగా ఉన్నందున అసూయపు రాయేమో. దేని గురించి ఎటువంటి ఆతురత వద్దు, వ్యసన పడకండి. అయితే ప్రతి పరిస్థితిలోనూ ప్రార్థన చేసి నమ్మి కృతజ్ఞతాస్తుతులు చెప్పి మేల్ని చేయండి. <laughs> చూసారా? దేని గురించి చింతించకండి. అయితే ప్రార్థన చేసి thanks చెప్పండి. దేవుడు మీకేమైనా చేయాలని చూస్తుంటే ఆయన ముందే చేసిన వాటికి thanks చెప్పండి. మనకున్న దాని గురించి సణుక్కుంటూ ఉంటే దేవుడు ఇంకా ఎందుకు ఇవ్వాలి? తర్వాత మత్తయి 25వ అధ్యాయం. ఈ అధ్యాయం బైబిల్లో ఎంతో ముఖ్యమైన అధ్యాయం, ఎన్నో పాఠాలు నేర్పుతుంది. 1 నుంచి 13 వచనాలు ప్రత్యేకంగా ముఖ్యమైనవి. అయితే ప్రతి వచనం చదవను. మొదటి వచనం, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెళ్లి కుమారుని ఎదుర్కొంటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉంది. తెలుసా, వాళ్ళు మనమే. <laughs> మనం పెళ్లి కుమారుడు కోసం వెయిట్ చేస్తున్నాం. అందరి దగ్గర దివిటీలు ఉన్నాయి, మన లైట్ మన దగ్గర ఉంది. వీళ్ళ 5 బుద్ధి లేనివారు, 5 బుద్ధి కలవారు, ఎంతో తెలివైన వారు, చురుకైన వారు. <laughs> ప్రతి విశ్వాసి జ్ఞానంలో నడవడు. ఆమేన్. గత 20-30 ఏళ్ల క్రీస్తులో మనం ఎవరమో ఎంతో తెలుసుకున్నాం. బాయ్, ప్రజలు గట్టిగా అరుస్తారు వాళ్ళు క్రీస్తులో దేవుని నీతి అని బోధించినప్పుడు. అయితే తెలుసా, క్రీస్తులోని దేవుని నీతి ఇప్పటికీ చెత్తను తీసివేయాల్సి ఉంది.
ఆమేన్. నేను క్రీస్తుతో సహవాసుణ్ణి. క్రీస్తుతో సహవాసుడైనా పనికి వెళ్లాల్సిందే. ప్రార్థించి జీవితాన్ని గడిపేయలేరు. అందుకని <laughs> ప్రార్థన లేకుండా జీవితాన్ని జీవించడానికి ట్రై చేయకండి. ఏది ప్రార్థన లేకుండా చేయకండి. గుర్తుంచుకోండి, మీరు క్రియ చేసేలా దేవుడు శక్తిని ఇస్తాడని. మీరు దేవునితో భాగస్వాములు, దేవునితో పాలు పంచుకుంటారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా అదనంగా నూనె తీసుకొని పోలేదు. నూనె అనేది పరిశుద్ధాత్మకు ప్రతినిధిత్వం చేస్తుంది, ఆయన శక్తికి ప్రతినిధి. ఒకటి చెప్పనా, మనం వీలైనంతగా చేయగల ప్రతిదీ చేయవలసి ఉంటుంది. అంతటినీ చూడగలగడానికి మన జీవితంలో పొందగలిగిన పరిశుద్ధాత్మని పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా, అంటే ఆయన రాక ఆలస్యమయగా, వారు కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఒక కేక వినబడును, పెళ్లి కుమారుడు వచ్చేశాడు, కలవడానికి రండి. తెలివైన కన్యకలు సిద్ధంగా ఉన్నారు, బుద్ధి లేని వారు లేరు. నాకు ఇది ఇష్టం. బుద్ధి లేని కన్యకలు బుద్ధిగల వారి వద్దకెళ్ళి మాకు కొంచెం నూనె ఇవ్వమని అడిగారు. ఏమీ చేయని వారు ఎల్లప్పుడూ కేర్ తీసుకోబడాలి అనుకుంటారు. తర్వాత వాళ్ళు వచ్చాయ్యా తలుపు తీయమని అడుగ్గా అతడు మీరెవరో నేను ఎరుగనని నిశ్చయంగా చెప్పుచున్నాను అన్ను. మీరు చర్చికి వెళ్ళినంత మాత్రాన దాని అర్థం దేవుడు తెలుసని కాదు. దేవుడు గురించి తెలుసుండొచ్చు, దేవుడు తెలీదు. దేవుణ్ణి తెలుసుకునే ఒకే ఒక మార్గం దేవునితో జీవితాన్ని చేసి ఆయనతో పాలు పంచుకోవడంతోనే. 13వ వచనంతో ముగిస్తాను. ఆ దినమైన్నో గడి అయిన్నో మీకు తెలియదు కనుక ఎంతో గమనంతోనూ జాగ్రత్తగా తెలివిగా మెలకువగా ఉండుడి. ఈ సమయం సోమరుగాను నులివెచ్చగా ఉండే క్రిస్టియన్లా ఉండేదో కాదు. ఉదయాన్నే పడక మీద నుంచి లేచే సమయం. నేను ఒక పుస్తకం రాయడం పూర్తవుతుంది. అయితే అది వచ్చే ఏడాదే వస్తుంది, ఈ ఏడాది కాదు. దానికి పేరు సీజ్ the day అని పెట్టాను. ఎందుకంటే బహుశా క్రిస్టియన్స్ ఉదయాన్నే పడక మీద నుంచి లేచి ఇలానే సమయం కనుక ఈ రోజుకి నాపై అధికారం ఉండదు, చేయలేదు. ఈ దినము దేవుడు చేసిన దినము, నేను దీన్ని ఆనందించి సంతోషిస్తాను. ఇది దేవుని చిత్తాన్ని ఎంచుకోవడానికి మన చిత్తాన్ని యూజ్ చేసే సమయం. ఎంచుకుని ఆయన ఎలా ఉండాలని మనల్ని సన్నిద్ధం చేశాడో అలాంటి వారిలా ఉండడానికి.
ఎవరు మీకోసం తెరవలేని ద్వారాలను దేవుడు తెరవగలడు. అయితే దేవుడు మనల్ని చేయమని చెప్పినది చేసే బాధ్యత మనకుందని గుర్తించండి. మనం ఊరికే ఏమీ చేయకుండా కూర్చోకూడదు. ప్రార్థించాలి, దేవుని నియమాలను అనుసరించాలి. మీరు చేయగలిగింది చేయండి, దేవుడు చేయమని చెప్పింది చేయండి, మిగతాదంతా ఆయన చేస్తాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.